Kamareddy ప్రభుత్వ మెడికల్ కళాశాలను సందర్శించిన మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి. కామారెడ్డి పట్టణంలోని ప్రభుత్వ మెడికల్ కళాశాలను సందర్శించిన మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ అంతకుముందు ఇంద్రానగర్ కాలనీలో గల సీసీ రోడ్డు పనులకు కొబ్బరికాయ కొట్టారు. ప్రభుత్వ కళాశాలను సందర్శించిన సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ అక్కడున్నటువంటి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తరగతి గదులు, హాస్టల్ వసతులు ఎలా ఉన్నాయని అడిగారు. మెడికల్ కళాశాల చుట్టుపక్కల ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని మున్సిపల్ అధికారులకు చెప్పడం జరిగింది. అలాగే మంచినీటి సౌకర్యాలు కూడా అందిస్తామని చైర్పర్సన్ తెలిపారు. కార్యక్రమంలో మెడికల్ కళాశాల principal Venkateswarlu, municipal SI Ravinder, Parvez, Jawan, Venu పాల్గొన్నారు.
దానికి ఏదైనా ఉన్నదో దాన్ని మాట్లాడుకొని దాన్ని తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడు అది లేదు లేదు కదా అని మున్సిపాలిటీ వస్తలేదు.
సార్, అది ఇప్పుడు అన్న ఒక నిమిషం, మున్సిపల్ నుంచి వస్తలేదని చెప్పి ఇప్పుడు సార్ నేను ఇక్కడికి వచ్చినాకైతే చెప్పొద్దు కదా సార్. బిఫోర్ ఇన్ఫార్మ్ చేస్తే నేను ఏదో ఒకటి అరేంజ్ చేస్తాను.
మీకు లెటర్ ఉంది కదా, నాకు ఏం రెస్పాండ్ ఉంది?
లెటర్ ఇచ్చిరా?
ఎక్కడ ఉంటుంది అసలు? మేము గవర్నమెంట్ ఫీజు తీసుకు
అయితే నేను ఇంకా చెప్పినప్పుడు అయిపోతుంది, గుర్తున్నప్పుడు వేసేసుకున్నాం. మళ్ళీ ఫ్రీ టైంలో సార్ కూడా ఫోన్ చేస్తే ఉన్నాను అన్నాడు. ఇంకా సరే ఉన్నాడు కదా అని చెప్పేసి నేనే కాబట్టి నేనే వచ్చి చేపిస్తాను.
ఇది నడుస్తుంది, ఇది నడుస్తుంది. ఇవన్నీ సబ్సిక్వెంట్ పోయి మొన్న యాన్యువల్ డే కండక్ట్ చేసినాము మన దగ్గర. సో ట్రాఫీస్ పెట్టాము అనమాట. సో నేను అందుకే అన్నా అదే గ్రౌండ్లో ఆడిన. గలీజ్ కాదు.
ఎవరికైనా రావచ్చు ఆ ప్రాబ్లం, మీకు రావచ్చు, నాకు ఎవరికైనా.
నేను మార్చరీ, మీకు ఐడియా కాదు, నేను మార్చరీ గలీజ్ కాదు.
సబ్జెక్ట్ అనేది మీరు చెప్తున్నారు కదా, బిఫోర్ అయితే మాకు తెలియలేదు కదా, ఇంకొకరి ద్వారా మీరైతే ఇక్కడ.
నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.